ఈరోజు మన గార్డెన్లో అయితే మల్బరీస్ చాలా బాగా వచ్చాయండి. హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇలాగా కదిపితే చాలండి, చెట్టు నుంచి ఆ పండ్లన్నీ రాలిపోయి కింద పడిపోతున్నాయి, అంత బాగా వచ్చాయన్నమాట. చూడండి, కొంచెం కలర్ వచ్చినవి, కలర్ రాకుండా ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ముందుగా అయితే మల్బరీతో స్టార్ట్ చేద్దామండి. ఇవి చెట్టుకి ఎన్ని ఉన్నాయో కింద కూడా అన్నీ ఉన్నాయండి, రాలిపోతున్నాయి, రోజు రాలిపోతున్నాయి. ఒకేసారి పండితే హార్వెస్ట్ చేయాలనుకుంటే ఇంకా ముందు పండేవన్నీ రాలిపోతున్నాయండి. అందుకని ఈరోజు కూడా బాగానే వచ్చాయి చూడండి, చాలా ఉన్నాయి. కలర్ వచ్చినవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం, ఎందుకంటే ఇలా కలర్ వస్తేనే స్వీట్గా ఉంటాయండి, లేదంటే కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయన్నమాట, తినలేము. అవి చూడండి, ఆ రెడ్ కలర్ ఉన్నాయి కదా, అలా కాకుండా ఇలా వచ్చినప్పుడు బాగుంటాయి. మల్బరీస్ ఇంత బాగా రావాలి అంటే చాలా సింపుల్గా ఒక టిప్ అయితే చెప్తానండి నేను. ఎప్పుడు ఇప్పుడు మల్బరీస్ అన్నీ హార్వెస్ట్ చేసేసిన తర్వాత చెట్టు ఖాళీ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే పైన మట్టి అంతా తీసేసి ఫ్రెష్ కిచెన్ వేస్టేజ్ ఒక 2-3 నుంచి 4 కిలోలు, 3 కిలోలు అంటే మీ బ్యాగ్ సైజుని బట్టి, పెద్దదనుకోండి కాస్త ఎక్కువ పడుతుంది, చిన్న టబ్ కానీ కంటైనర్ కానీ అయితే తక్కువ పడుతుంది. తీసుకొని అందులో కాస్త మాగిన అరటిపళ్ళు తొక్కలతో సహా ఉండేలా చూసుకోండి. పైన మట్టి తీసేసి ఇది ఫ్రెష్దైనా పర్వాలేదు వేసేసేయండి. కిచెన్ వేస్టేజ్ మాగిన అరటిపళ్ళు ఉంటే కాస్త ఒక గుప్పెడు వర్మి కంపోస్టు పైన వేసేసి మళ్ళీ మట్టితో మొత్తం కప్పేసేయండి. కప్పేసి పైన మళ్ళీ ప్రూనింగ్ చేసేయండి. చేసేసిన తర్వాత 1 మంత్కి మళ్ళీ మీకు ఇలాగా ఆకులు కూడా కనిపించినంతగా వస్తాయన్నమాట. ఇంతకంటే దీనికి అసలు ఇంకేం అవసరం లేదండి, చాలా ఈజీగా గ్రో అవుతుంది. మనం కూడా చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. ఇంత ఇంత హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. చూసారా, బాగా మాగిపోయి ఇంకా చేతిలోనే అవి నలిగిపోయి ఆ జ్యూస్ వచ్చేసి చెయ్యంతా ఎర్రగా అయిపోయి కొన్ని అయితే ఇంకా చేతిలోనే నలిగిపోయినవి కింద పడేస్తున్నాను. చాలా వచ్చాయండి. అదంటే ఈ బ్యాగ్లో కొంచెం క్రోటన్ లాంటిది, దాన్ని టర్టుల్ వైన్ అంటాం కదా, అందులో పడి కనిపించట్లేదు కానీ అసలు చాలా పళ్ళు అయితే రోజు పడిపోతున్నాయి. కొన్ని కొన్ని తీస్తున్నాము కానీ హార్వెస్ట్ వరకు వెయిట్ చేశాను అనమాట. ఇంక ఈరోజు రేపు చేద్దామని ఒక 2 డేస్ నుంచి వెయిట్ చేస్తూ కొన్ని రాలిపోయినా చాలా వరకు చెట్టుకున్నాయి. ఇవి 2 హార్వెస్ట్లు అయితే వస్తాయండి. ఈరోజు ఈ కలర్ వచ్చినవన్నీ తీసేస్తున్నాను, నెక్స్ట్ ఇంకొక హార్వెస్ట్ వస్తుంది, అయిపోతాయి ఇంకనమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్, కొంచెం వేస్టేజ్ వేయడం, పైన ప్రూనింగ్ చేసేయడం. వాటర్ అయితే రోజు పెట్టాలి. కొంచెం కంటైనర్ కూడా మంచి సైజ్ అయితే బాగుంటుందండి, చెట్టు బాగా గ్రో అవుతుంది, ఎక్కువ మనకి హార్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఏదైనా సరే మొక్కకి కంటైనరు అంటే కొన్ని కొన్ని మొక్కలకైతే చిన్న చిన్నవే సరిపోతాయి, కానీ పండ్ల మొక్కలకి మాత్రం కొంచెం పెద్ద సైజు కంటైనర్ తీసుకోవాలి.
ఇదైతే 15 x 15 size grow bag అండి. అంటే ఆల్మోస్ట్ అన్నీ గార్డెన్లో గ్రో బ్యాగ్సే ఉంటాయండి. పెద్ద పెద్ద డ్రమ్ములు కానీ అలాంటివి ఏవీ లేవు, అన్నీ గ్రీన్ గ్రో బ్యాగ్సే ఉంటాయి. ఈ మధ్య కొన్ని ఒక లాస్ట్ ఇయర్ ఏమో బ్లాక్ టబ్స్ పెట్టాను కొన్ని. చూడండి ఎంత హార్వెస్ట్ వస్తుందో. అంటే వెయిట్ మరీ ఎక్కువ వెయిట్ పడుతుంది అని చెప్పేసి మట్టి కూడా ఎక్కువ పడుతుంది కదా, పెద్ద పెద్ద పెట్టామనుకోండి దానికి తగినంత మట్టి ఫిల్ చేయాలి. సో మళ్ళీ వెయిట్ కూడా అవుతుంది. ఎంత లైట్ వెయిట్ అయినా పండ్ల మొక్కలకి మరీ ఎక్కువ అంటే కోకోపీట్ ఇలాంటి వాటితో నింపలేం. ఒక 60% 70% మట్టే ఉండాలన్నమాట. అప్పుడే ఆ వేరుకి బలం ఉంటుంది, గ్రిప్ ఉంటుంది, చెట్టు గ్రోత్ హార్వెస్ట్ బాగా వస్తుంది. చెయ్యి అయితే చూడండి, పారాని అంటాం కదా, కాళ్ళకు పెట్టుకుంటారు. పారాని పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంత కలర్ వచ్చేస్తుంది చెయ్యి అంతా. ఎలా వచ్చిందో చూడండి. సీతాఫలాలు, యాపిల్ బేరు, మల్బరీ, పైనాపిల్ ప్రజెంట్ అయితే గార్డెన్లో ఉన్న అంటే పండ్లు వచ్చిన మొక్కలు అయితే జామ చెట్టు ఒకటి, జామకాయలు ఒకటి వస్తున్నాయి. అలాగే సపోటా అయితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అవి ఇప్పుడు స్టార్ట్ అయితే సమ్మర్కి వస్తాయి కదా. ఇప్పుడు చిన్న కాయలు, పైనాపిల్ కూడా అంతే, ఇప్పుడు పూత వచ్చి కాయ స్టార్ట్ అయితే, పూత అంటే అదే కాయతోనే వస్తుందిలేండి పైనాపిల్కి. అది సమ్మర్కి మంచి సీజన్ అనమాట, అప్పటికి రెడీ అవుతాయి. చూసారా, నేను తీస్తూ ఉంటేనే కొన్ని రాలిపోతున్నాయి అసలు. చూడండి, ఇది బుట్ట నిండిపోతున్నట్టు, అంటే అన్ని పళ్ళు వచ్చాయి, ఇంకా చెట్లకైతే కనిపిస్తూనే ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట చెట్టు అంతాను. ఎన్ని హార్వెస్ట్ చేస్తున్నానో ఇంకా చెట్టుకి అన్ని కాయలు ఉంటాయండి. ఇదిగోండి, చాలా వరకు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా అంటే సగం చేసాం, ఇంకా సగం ఉన్నాయన్నమాట. ఇంకొక హార్వెస్ట్కి ఇవన్నీ రెడీ అవుతాయి.
ఈరోజైతే ఇన్ని వచ్చాయండి. ఎంత బాగున్నాయో చూడండి, చెయ్యి అంతా ఎర్రగా అయిపోయాయి అసలు, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ బీన్స్ వచ్చాయండి, గ్రీన్ మళ్ళీ రెడీ అయ్యాయి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాం కదా, కిలోకి పైన వచ్చాయి. మూడే మూడు బ్యాగుల్లో పెట్టాను నేను అప్పుడు. ఈరోజు కూడా 3 బ్యాగుల నుంచి కిలో ఉంటాయండి చెట్లకి. కాయలు అయితే కనిపిస్తున్నాయి, అంటే తక్కువలా అనిపిస్తాయి కానీ మొత్తం హార్వెస్ట్ చేసుకుంటే 1 కేజీ వరకు వస్తాయి. చాలామంది బీన్స్ విత్తనాలు అడ్రస్ కానీ లింక్ కానీ అడుగుతున్నారండి. నేను ఇక్కడ బెంగళూరులోనే తీసుకుంటాను, కాకపోతే వాళ్ళకి ఆన్లైన్ బిజినెస్ లేదండి, వాళ్ళదంతా హోల్సేల్. నేను కామెంట్లోనే చాలామంది అడిగారు, ఏం రిప్లై ఇవ్వాలో తెలియక అసలు ఎవరికి రిప్లై ఇవ్వలేదు. మీరందరూ అడిగిన తర్వాత నేను ఒకసారి మళ్ళీ వాళ్ళని అడిగాను, ఇట్లాగ ఏమన్నా పంపిస్తారా అంటే మరీ 10-20 రూపాయలు కాదు, కనీసం ఒక 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ అలా ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారంటే అంత టైం ఉండదండి మాకు, అంత హోల్సేల్ కిలోలు అర కిలోలు చొప్పున వెళ్తాయి. ఇలాగా 100కి 50 రూపాయలకి మేము ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళు అన్నారు. అందుకని నేను ఎవరికి కామెంట్కి రిప్లై ఇవ్వలేదండి. ఇదన్నమాట ప్రాబ్లం. ఆన్లైన్లో ఉంటాయి కానీ అవి అయితే జర్మినేషన్ అవ్వదండి, చాలా అంటే మనం నమ్మలేము. వాళ్ళు ఓల్డ్ విత్తనాలు ఇస్తున్నారా ఫ్రెష్వా అన్నది మనకు తెలియదు, జర్మినేషన్ అయితే ఉండదు. కానీ మరి వీళ్ళు పంపిస్తానంటే మీకు ఒక వీడియో చేసేదాన్ని నేను, లేదంటే కామెంట్కైనా రిప్లై ఇచ్చేదాన్ని. కానీ వాళ్ళైతే హోల్సేల్గా తప్ప రిటైల్గా మేము చేయలేమండి, మాకు అంత టైం ఉండదని చెప్పారు. ఇంకా నేను కూడా ఇంకా ఏమీ చేయలేక ఊరుకున్నానండి. వాళ్ళకి ఆన్లైన్ ఉంటే నేను ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ లేదంటే లింక్ కానీ షేర్ చేసేదాన్ని.
ఈరోజు హార్వెస్ట్లో చూడండి మళ్ళీ సెకండ్ టైం ఎన్ని వచ్చాయో. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, చిన్న చిన్న కాయలు. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ అవి రెడీ అవుతాయి. చూడండి ఇవన్నీ చిన్న చిన్నవన్నీ ఒక 4 డేస్ చాలండి వీటికి. ఇంక ఈ చెట్టు తక్కువ ఉన్నాయి కానీ అటువైపునే ఎక్కువే ఉంటాయి. అలాగే టమాటాలు కొంచెమే ఉన్నాయిలేండి, ఇంకా లాస్ట్ అయిపోయి ఎక్కడో 1-2 కాయలు ఉన్నాయని చెట్లు ఉంచాను కానీ ఇంకా అయిపోయిన తర్వాత మొత్తం తీసేయాలి. తీసేసి ఏ బ్యాగులు ఖాళీ ఉన్నాయో చూసుకొని మళ్ళీ కొంచెం కిచెన్ వేస్టేజ్తో నింపేసి గార్డెన్లో ఎక్కడో చోట మొక్కలు వస్తూ ఉంటాయి కదా, వచ్చిన మొక్కలే మళ్ళీ మనం నాటుకోవచ్చు. ఈ విధంగా నాటుకుంటే 1 మంత్కి 1 మంత్కి రిపీటెడ్గా మనకి టమాటాలు వస్తూ ఉంటాయి. ఈరోజు అయితే కొంచెం తక్కువే వస్తున్నాయండి, అక్కడక్కడ ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ అండి ఇవి. తర్వాత పర్పుల్ కలర్ బీన్స్ అండి, ఇవి మూడవసారి హార్వెస్ట్. మీకు బీన్స్ చెప్పాను కదా 2 నుంచి 3 సార్లు హార్వెస్ట్ వస్తుంది అని. ఇదిగోండి ఈసారికి అయితే కొంచెం తక్కువే వచ్చాయన్నమాట.
ఇంకా అయిపోయినట్టేనండి. మళ్ళీ ఇప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తే కొన్ని వస్తాయి, కాకపోతే అంత ముందు వచ్చినంత ఎక్కువైతే రావన్నమాట. బుష్ బీన్స్తో కొంచెం ఇది అంటే తక్కువ వస్తాయి, వచ్చేటప్పుడు బాగా వస్తాయి, కానీ 2-3 సార్లు వచ్చిన తర్వాత ఆగిపోతాయి. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తక్కువ వస్తాయి. ఈలోగా మనం పక్కనే వేరే టబ్బుల్లో కొన్ని మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, ఇవి హార్వెస్ట్ వచ్చేటప్పుడే నాటుకోవాలి. మనకి రిపీటెడ్గా కావాలి అంటే ప్రతి 2 వారాలకు ఒకసారి బీన్స్ని మనం నాటుకోవాల్సి ఉంటుంది. అలా నాటుకుంటే ఇవి అయిపోయే టైంకి అవి అందుకుంటాయి అన్నమాట. ఏవో ఒకటి పర్పులనే కాదు, గ్రీన్ అయినా సరే, బుష్ బీన్స్ కానీ క్రీపర్ బీన్స్ కానీ 2 వారాలకి గ్యాప్తో మనం 2 లేదా 3 టబ్బులు నాటుకున్నా చాలండి. 3 టబ్బుల్లో పెట్టినా సరే బీన్స్ ఎక్కువ వస్తాయి. తక్కువ సార్లు వస్తాయి, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఎక్కువే వస్తాయి. కాబట్టి 3 టబ్బుల్లో మనం నాటుకున్నా సరే హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు ఒక ఫ్యామిలీకి సరిపడా వస్తాయన్నమాట. ఈరోజు అయితే పర్పుల్ బీన్స్ ఇవే వచ్చాయి, ఇంకా లాస్ట్ అయిపోతుందన్నమాట. అలాగే చిక్కుళ్ళు ఉన్నాయండి ఇక్కడ. ఎన్ని రకాల కనుపు చిక్కుడు ఉంది, రెడ్ చిక్కుడు ఉంది, గ్రీన్ చిక్కుడు ఉంది, చాలా వచ్చాయి. ఈరోజు అయితే కనుపు చిక్కుడు అయితే చాలా ఉన్నాయన్నమాట. చెట్టు అంతా కాయలు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఈ చిక్కుళ్ళలోని గ్రీన్ కలరు చిక్కుళ్ళకి పేనుబంక ఎక్కువ వస్తుందండి. ఈ పర్పుల్ కలరు కనుపు చిక్కుడికైతే పేనుబంక అయితే అస్సలు అటాక్ అవ్వట్లేదు. పక్క పక్కనే ఉన్న వాటికైతే చాలా ఉంది. ఇప్పుడు కూడా గార్డెన్లో పేనుబంక అయితే ఉంది, స్ప్రే చేయాలి. గ్రీన్ కలర్కి వస్తుంది, ఈ చిక్కుడికైతే రావట్లేదు. గింజ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది, కొంచెం పెద్ద సైజు గింజలు వస్తున్నాయి. ఈ కనుపు చిక్కుడు, రెడ్ చిక్కుడు టేస్ట్ బాగుందండి. ఈల్డ్ కూడా బాగుంది, ఈల్డ్ కూడా బాగానే వస్తుంది. కనుపు చిక్కుడికి అయితే పేనుబంక లేదు, రెడ్ చిక్కుడికి మళ్ళీ పేనుబంక అయితే అటాక్ అవుతుంది. అలాగే ఈ 365 డేస్ గ్రీన్ చిక్కుడికి అయితే పేనుబంక వస్తుంది. అది తొక్క పలుచగా ఉంటుంది, గింజ చిన్నగా ఉంటుంది. వీటితో చూస్తే అది టేస్ట్ కొంచెం తక్కువే, కానీ ఈల్డ్ అయితే ఎక్కువ వస్తుంది. అంటే ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి. ఎక్కువ ఈల్డ్ కావాలి, ఎప్పుడు కాయాలి అనుకుంటే 365 డేస్ గ్రీన్ చిక్కుడు నాటుకుంటే అది మనకి యూజ్ అవుతుంది. గార్డెన్లో ఎప్పుడు వస్తాయి, కాయలు వస్తాయి, ఎక్కువ వస్తాయి. టేస్ట్ కూడా ఓకే, మరీ అంత బ్యాడ్ ఏం కాదు. కొంచెం అక్కడక్కడ అప్పుడప్పుడు పేనుబంక అయితే దానికి అటాక్ అవుతుంది. ఈ పర్పుల్ కలర్ కనుపు చిక్కుడికి అయితే పేనుబంక అటాక్ అవ్వట్లేదు. గింజ ఆ కాయ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఎప్పుడు వస్తుంది. ఇది ఇంత గుత్తులు గుత్తులుగా పూలు రావడానికి, కాయలు ఇంత ఎక్కువ రావడానికి నేను కిచెన్ వేస్టేజ్తో కంపోస్ట్ లేయర్ మెథడ్లో బ్యాగ్ని ఫిల్ చేసి నాటేటప్పుడు అలాగే నాటుతానని మీకు తెలుసు కదా. తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత హార్వెస్ట్ తగ్గినప్పుడు మళ్ళీ పైన మట్టి అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ కిచెన్ వేస్టేజ్ వేసి పైన మట్టితో కవర్ చేస్తాను అనమాట. చేసిన తర్వాత ఒక 2 వారాలకి మళ్ళీ చెట్టు అంతా ఇలా పోతా, చెట్టు చాలా గ్రీన్గా బాగా పెరగడం స్టార్ట్ అయ్యింది. చెట్టుకి కాయలు కూడా బాగా వచ్చాయి. చిక్కుళ్ళు ఎందుకంటే మనం ఒకసారి నాటుకుంటే కనీసం 6 నెలలైనా మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. ప్రతి 2 నెలలకి 3 నెలలకి తీసేయనక్కర్లేదు. ఒకవేళ మీకు చిక్కుడు పాదు మీ గార్డెన్లో ఉంది కానీ కాయలు రావట్లేదు అనుకుంటే మీరు కొంచెం లైట్గా ఆ పై పైన కాడలు లాంటివి ప్రూనింగ్ చేసేసి కిందన మట్టి తీసేసి కిచెన్ వేస్టేజ్ వేసేసేయండి. ఫ్రెష్దైనా పర్లేదండి, ఏం కాదు, మొక్కలకి ఫ్రెష్ది కూడా వేయొచ్చు. వేరు వరకు మట్టి, వేరు డిస్టర్బ్ అవ్వకుండా వేరు కనిపించేంత వరకు మట్టి తీసేసి వేరు ఇంకా కనిపిస్తుంది అన్నప్పుడు ఆపేసేయండి. మరి మొక్కని కదిలించకండి. అప్పుడు ఈ కిచెన్ వేస్టేజ్ పైన వేసేసి ఉంటే ఒక 2 స్పూన్లు వేపపిండి వేయండి. ఫస్ట్ వేసేసి కిచెన్ వేస్టేజ్ వేయండి. ఒకవేళ వేపపిండి లేకపోయినా పర్వాలేదు, వేస్టేజ్ వేసేసి పైన మట్టి కవర్ చేసేయండి. కవర్ చేసేసి కొంచెం కొంచెం 2 డేస్కి ఒకసారి వాటర్ వేయండి. ఎందుకంటే ఆల్రెడీ కంపోస్ట్లో కిచెన్ వేస్టేజ్లో వాటర్ ఉంటుంది కదా, మాయిశ్చర్ ఉంటుంది కదా, అందుకే ఒక 2 డేస్కి ఒకసారి కొంచెం కొంచెం నీళ్ళు వేస్తే అది అలాగా కంపోస్ట్ అయిపోయి ఆ లిక్విడ్ ఏమో మొక్కకంది, చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది, చిక్కుడుకాయలు కూడా బాగా వస్తాయి. సో మీకు ఎప్పుడు చిక్కుడుకాయలు ఎక్కువ హార్వెస్ట్ కావాలనుకుంటే ఈ టిప్పును అయితే ఫాలో అవ్వండి.
రెడ్ కనుపు చిక్కుడులో ఈరోజైతే హార్వెస్ట్ ఇదండి. ఇవి గ్రీన్ చిక్కుడు 365 డేస్ వచ్చేవి. ఇవే చెప్పాను వీటి గురింటే. తొక్క పలుచగా ఉంటుంది, గింజ కొంచెం చిన్నగా ఉంటుంది, కానీ ఈల్డ్ అయితే చాలా వస్తుంది, ఎప్పుడూ వస్తాయి కాయలు. చూడండి పూత కాయ మీకు తెలిసిపోతుంది. ఈల్డ్ అయితే దీనికి మించిన వెరైటీ ఇంకొకటి లేదండి. ఎక్కువ రావాలి అనుకుంటే బెస్ట్ చాయిస్ అనమాట ఈ చిక్కుడు. చిన్న చిన్నగా ఉన్నాయండి, ఇంకా టైం పడుతుంది. సో కొన్ని తీసాను, ఇంకా మిగతా వదిలేద్దాం, ఎందుకంటే మరీ లేతగా ఉన్నాయి కాయలు. దీనికి అక్కడక్కడ పేనుబంక ఉందండి, ఇటువైపుని కొంచెం స్ప్రే చేయాలి. చిక్కుళ్ళకి ఎప్పటికప్పుడు కొద్దిగా స్ప్రే చేస్తూ ఉంటే కంట్రోల్ అవుతుందండి. ఇది గ్రీన్లోనే పొడుగు చిక్కుడండి. ఇది కూడా 365 డేస్ కాస్తుంది. ఈ చిక్కుడు కూడా మంచి ఈల్డ్ వస్తుంది. కాయలు చూసారా, గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇవి గింజ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఈల్డ్ ఎక్కువ వస్తుంది. కాయ కొంచెం ముదరాలి. ముదరాలి అంటే మరీ తొక్క గట్టిగా అయిపోయినంత వరకు కాదు, కొంచెం కాయ నిండుగా కనిపిస్తుంది అనమాట. నిండుగా వచ్చినప్పుడు కాయలు హార్వెస్ట్ చేసుకుంటే లోపల గింజలు చాలా పెద్దగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
గ్రీన్ చిక్కుడు అయితే ఇవి వచ్చాయండి ఈరోజు. తర్వాత వంకాయలండి. వంకాయల్లో కూడా మీకు అంటే నేను చాలా రకాలు ట్రై చేసి ఈ మాట మీకు చెప్తున్నాను, అన్నిటికంటే ఎక్కువగా ఈల్డ్ వచ్చేది పెన్నాడ వంకాయ అండి. టేస్ట్లోనే the best అని చెప్పొచ్చు, ఈల్డ్లో కూడా the best అని చెప్పొచ్చు. కాయలు ఇలాగే గుత్తులు గుత్తులుగా వస్తాయి. పెద్ద పెద్ద కాయలు అనుకోండి 1 2 ఒక కొమ్మకు వస్తాయి, ఇవైతే గుత్తులు గుత్తులుగా వస్తాయి. అలాగే టేస్ట్ అయితే ఇంకా పెనడ అంటే ఎవరికీ చెప్పనక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటాయని తెలుసు. సో వంకాయల్లో అయితే ఇది అయితే మంచి చాయిస్ అండి. ఎందుకంటే నేను చిక్కుడులో కానీ వంకాయల్లో కానీ టమాటాలో కానీ చాలా రకాలు ట్రై చేసి చాలా రకాలు పండించి ఏది దేనికి ఎక్కువ పెస్ట్ వస్తుందో, దేనికి రావట్లేదు, దేనికి ఎక్కువ ఈల్డ్ వస్తుంది, దేనికి తక్కువ వస్తుంది, ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు, తక్కువ ప్లేస్ ఉండేవాళ్ళు, తక్కువ టైం ఉండేవాళ్ళు, ఎక్కువ టైము గార్డెన్ కోసం కేటాయించలేని వాళ్ళ కోసం the best choice అని కొన్ని కొన్ని టిప్స్ మీకు చెప్తున్నాను. వంకాయల్లో పెన్నాడ వంకాయ, చిక్కుడుకాయల్లో కనుపు చిక్కుడు, రెడ్ కనుపు చిక్కుడు వేసుకోండి. టేస్ట్కి బాగుంది, ఈల్డ్ బాగుంది, పేనుబంక తక్కువ ఉంది. టమోటో అయితే సాహు టమోటో చాలా బాగుందండి. ఈల్డ్ సైజు మంచి సైజు కాయలు వస్తాయి, ఈల్డ్ కూడా బాగా వస్తుందన్నమాట. అలాగే బీన్స్ అయితే ఇంకా creeper beans best. Bush beans కంటే క్రీపర్ బీన్స్కి అయితే ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది, అంటే ఎక్కువ సార్లు వస్తుంది. క్రీపర్ బీన్స్కి కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, బుష్ బీన్స్ అయితే 2 నుంచి 3 సార్లకి ఆగిపోతుంది హార్వెస్ట్. సో ఇలాగా సెలెక్టెడ్గా మంచివేవో చూసి అలాంటివి మనం ట్రై చేస్తే ఎక్కువ ఈల్డ్ వస్తుంది, మనకి గార్డెనింగ్ చేయాలన్న ఒక ఉత్సాహం ఉంటుంది, ఇంటికి సరిపడా కూరగాయలు మన కష్టానికి తగిన ఫలితం కూడా చూస్తామన్నమాట. నేను చెప్పిందే చెప్తున్నానని అనుకోవద్దు, మీకు అందరికీ ఇవన్నీ ఉపయోగపడతాయనే చెప్తున్నాను. అలాగే ఇక్కడ యాపిల్ బేర్ అండి, ఇవి వెనుక ముందు అలా వచ్చాయన్నమాట. కొన్ని ముందు వచ్చినవేమో సైజు ఈ సైజు వచ్చాయి కాయలు, ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి. కొన్ని ఏమో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినవి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా పూత కాయ అన్నీ ఒకసారి కాకుండా ఇలా చూసారా కాయలు గుత్తులు ఎలా కనిపిస్తున్నాయో. దీనికి కూడా అంతే అండి, పండ్ల చెట్లు కూడా కిచెన్ వేస్టేజే, పైన మట్టి అంతా తీసేయడం, అన్ని రకాల కూరగాయలు, పండ్ల తొక్కలు, అన్ని పండ్ల తొక్కలు అంటే అదే అరటిపళ్ళ తొక్కలు ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాను. తర్వాత కూరగాయల వేస్టేజ్ ఇవి వేస్తానన్నమాట. తోటకూర ఉందండి అక్కడక్కడ, ఇది నెమలికంఠం తోటకూర.
తోటకూర అయితే అసలు ఎప్పుడు నేను వేయనండి. పక్కన కూడా మీకు కనిపిస్తుంది, సొరకాయలు పెట్టాను విత్తనాలు, అందులో కూడా ఎంత తోటకూర మొక్కలు వచ్చాయో చూపిస్తాను ఉండండి. ఈ రెడ్ తోటకూర, నెమలికంఠం, ఈ రెండు గ్రీన్ ఒకటి, ఈ మూడు ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ చూడండి, రెడ్ నెమలికంఠం, ఆనపకాయ విత్తనాలు పెట్టానండి. ఇక్కడేమో గ్రీను అక్కడక్కడ వచ్చాయి, ఇది కూడా పడి వచ్చినవే. ఇవన్నీ కలిపితే కొంచెం అంటే పప్పులోకి కానీ పులుసులోకి కానీ సరిపోతుంది. ఒక కట్ట అయితే వచ్చినట్టుంది. ఇదిగోండి మొత్తం 3 కలర్స్ తోటకూరలో. ఈరోజు హార్వెస్ట్లో కనుపు చిక్కుడు, గ్రీన్ చిక్కుడు, అలాగే పర్పులు, బీన్స్, కొన్ని యాపిల్ పేరు, మల్బరీస్ అయితే చాలా బాగా వచ్చాయి. తర్వాత బీన్స్ గ్రీను, టమోటోలు, వంకాయలు, తోటకూర. చూసారు కదా, ఈ హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. నేను చెప్పిన టిప్స్ కూడా ఫాలో అవ్వండి, మీరు కూడా మంచి హార్వెస్ట్ తీసుకోండి. ఓకే అండి, thank you.